Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చూసినట్లుగానే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ టెట్కి డిఎస్సికి సంబంధించి మనం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే సైకాలజీకి సంబంధించినటువంటి థర్టీ బిట్స్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఈ ప్రతిదీ కూడా నేను ఎంతో శ్రమపడి టెక్స్ట్ రూపంలో మీకు క్లియర్ కట్గా నీట్గా అర్థమయ్యేటట్టుగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి మన వీడియోని ఎవరైతే ప్రతిరోజు ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల నేను ఇంకా మోర్ వీడియో చేయడానికి నాకు అవకాశం అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముందుగా మీరే తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే, సో ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ ఖచ్చితంగా మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దానివల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఓకే, సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే, పరిపక్వత అనేది జన్యు పరిసరాల ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుందని పేర్కొన్న వారు ఎవరు? ఓకే ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ని నీట్గా అర్థం చేసుకొని ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చివరగా మీకు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయో అవి కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇక్కడ నేను ఎంతో శ్రమపడి ఈ వీడియో అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ అనేది ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. సో మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం వల్ల మనం ఇంకా ఎక్కువ వీడియోస్ చేసే ప్రయత్నం అనేది జరుగుతుంది, గమనించాలి. ఓకే, సో మనం ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చూసుకున్నట్లయితే ఒకసారి క్వశ్చన్ చూడండి. పరిపక్వత అనేది జన్యు పరిసరాల ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అని పేర్కొన్న వారు ఎవరు? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ కైగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శిశువు ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు అనేది తెలుసుకునే కోల్బర్గ్ నైతిక అభివృద్ధి స్థాయి ఏది?
చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ఉందో ప్రతి లైన్ టు లైన్ క్షుణ్ణంగా అప్లికేషన్ మెథడ్లో నేర్చుకునే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. శిశువు ఏది మంచి ఏది చెడు, ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకునే కోల్బర్గ్ అభివృద్ధి స్థాయి ఏది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే పూర్వ సాంప్రదాయ స్థాయి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. గమనించాలి, ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనం ఈజీ క్వశ్చన్స్ను కూడా అటెంప్ట్ చేయకపోతే చాలా బాధాకరమైనటువంటి అంశం కాబట్టి ఎవరికైతే ఇక్కడ ఆన్సర్స్ తెలిసినట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే శిశువులో ఏర్పడే భావోద్వేగం, శిశువులలో అంటే శిశువులో ఏర్పడే భావోద్వేగం. మీకు ఫైవ్ సెకండ్స్ అనేది టైం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ చూసి మీకు కరెక్ట్ ఆన్సర్ అనిపించినట్లయితే ఏదైతే అనిపిస్తుందో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ శిశువులో ఏర్పడే భావోద్వేగం, ఓకే, సో ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్తేజం ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్, ఇక్కడ ఆత్మ భావన అభివృద్ధి చెందే దశ, ఆత్మ భావన అభివృద్ధి చెందే దశ. సో ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఆత్మ భావన అభివృద్ధి చెందే దశ. సో మనం దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆత్మ భావన అనేది పూర్వ బాల్య దశలో అభివృద్ధి అనేది చెందడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తనకు ఎలాంటి శిశువునిచ్చినా ఆ శిశువును దొంగగా, రౌడీగా లేదా చాలా మంచి వ్యక్తిగా తీర్చిదిద్దగలనని పేర్కొన్నవారు ఎవరు? ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట క్వశ్చన్ ఇది. సో అందుకే ఇది నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, సో తనకు ఎలాంటి శిశువుని ఇచ్చినా కూడా శిశువును దొంగగా, రౌడీగా లేదా చాలా మంచి వ్యక్తిగా తీర్చిదిద్దగలనని పేర్కొన్న వారు ఎవరు అని ఇక్కడ అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చూసినట్లయితే వాట్సన్ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, స్మృతిని పరిశీలించడానికి గాల్టన్ ఉపయోగించిన పద్ధతి. ఓకే, స్మృతిని పరిశీలించడానికి గాల్టను ఉపయోగించిన పద్ధతి ఏది అని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వశ్చన్స్ ఎగ్జామ్లో రావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేసి మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. స్మృతిని పరిశీలించడానికి గాల్టన్ ఉపయోగించిన పద్ధతి చూసినట్లయితే ఆత్మావలోకన పద్ధతి అనేది ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎబ్బింగ్ హౌస్ ప్రకారం మొదటి యాభై నిమిషాలలో జరిగే విస్మృతి శాతం ఎంత అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఈ టేబుల్ నుంచి కూడా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టేబుల్ని క్షుణ్ణంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎబ్బింగ్ హౌస్ ప్రకారం మొదటి యాభై నిమిషాల్లో జరిగే విస్మృతి శాతం. సో ఫైవ్ సెకండ్స్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఎబ్బింగ్ హౌస్ ప్రకారం మొదటి యాభై నిమిషాల్లో జరిగే విస్మృతి శాతం ఎంత అంటే option three fifty percentage. Okay, so next question చూడండి ఫ్రెండ్స్. ఎస్, ఇక్కడ చూసుకున్నట్లయితే అభ్యాసనం అంటే అనుభవం ద్వారా, శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించినది ఎవరు? అభ్యాసనం అంటే అనుభవం ద్వారా, అదేవిధంగా శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించినది ఎవరు? సో ఇక్కడ అభ్యాసనానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ నిర్వచనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనం చూసినట్లయితే దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే గెట్స్ అనేది ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఇక్కడ క్రెటిజం ఏ అంతఃస్రవ స్రవ గ్రంథి ప్రభావం అస్తవ్యస్తంగా ఉండడం వల్ల కలుగుతుంది? క్రెటిజం అనేది ఏ అంతఃస్రవ గ్రంథి ప్రభావం అస్తవ్యస్తంగా ఉండడం వల్ల కలుగుతుందని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే థైరాయిడ్ ఆప్షన్ వన్. ఈ థైరాయిడ్ గ్రంథి అస్తవ్యస్తంగా ఉండడం వల్ల క్రిటిజం అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, శరీర స్వభావాన్ని బట్టి వ్యక్తులను వర్గీకరించిన శాస్త్రవేత్త ఎవరు? శరీర స్వభావాన్ని బట్టి వ్యక్తులను వర్గీకరించిన శాస్త్రవేత్త ఎవరు? సో మనం దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ హిపోక్రటీస్ అంటే హిపోక్రటీస్ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ అన్నమాట. ఈ ఏదైతే ఈ టెక్స్ట్ తయారు చేసుకోవడం, సో ఎడిటింగ్ చేసుకోవడం, అదేవిధంగా మీకు వీడియో తయారు చేసి ఇవ్వడం అనేది చాలా సమయంతో కూడుకున్నటువంటి పని కాబట్టి సో మనం మీరు ప్రతి ఒక్కరు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్కి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఎస్ ప్రాంశుకాయుల శరీర నిర్మాణం. ప్రాంశుకాయుల శరీర నిర్మాణం అనేది ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఆప్షన్ చూసి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ప్రాంశుకాయుల శరీర నిర్మాణం అనేది ఏ విధంగా ఉంటుందంటే సన్నగా పొడవుగా ఉంటారు. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అదేవిధంగా ఎస్ ఇక్కడ చూడండి, విషమయోజనం గల వ్యక్తుల్లో లోపించేది అంటే విషమయోజనం సంయోజనానికి అపోజిట్ అన్నమాట. విషమయోజనం గల వ్యక్తుల్లో లోపించేది. సో ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ని తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎవరు ఏదో వీడియో చూస్తున్నామని కాకుండా కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది తప్పైనా రైట్ అయినా ఫస్ట్ అటెంప్ట్ చేయడం మన ధర్మం. ఓకే, సో ఇక్కడ విషమయోజనం గల వ్యక్తుల్లో లోపించేది ఏంటి అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అవధానం అనేది ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ యత్నదోష సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? చాలా ఈజీ బిట్ అనమాట. సో యత్నదోష సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? సో మనం దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి ఈ క్వశ్చన్కి సంబంధించి. ఎందుకంటే ఇంత ఈజీ క్వశ్చన్ కూడా అటెంప్ట్ చేయకపోతే మన యొక్క సామర్థ్యాన్ని మనమే పరీక్షించుకోవాలి ఫ్రెండ్స్. సో చాలా ఈజీ క్వశ్చన్. ఇక్కడ యత్నదోష సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు అంటే ఇక్కడ ఆప్షన్ త్రీ థార్న్డైక్. థార్న్డైక్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ ఒక భావనలో ఒక గుణానికి బదులు మరొక గుణాన్ని అర్థం చేసుకున్నచో అది ఏ భావన అవుతుంది? ఒక భావనలో ఒక గుణానికి బదులు మరొక గుణాన్ని అర్థం చేసుకున్నచో అది ఏ భావన అవుతుందని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే వియోజన ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ఎస్ తరగతి గదిలోకి ఉన్ముఖీకరణను థార్న్డైక్ యొక్క ఈ కింది సూత్రం బలపరుస్తుంది. తరగతి గదిలోకి ఉన్ముఖీకరణను థార్న్డైక్ యొక్క ఈ క్రింది సూత్రం అనేది బలపరుస్తుంది. సో ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ సంసిద్ధతా నియమం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ చూసినట్లయితే అభ్యాసన బదలాయింపులో గెస్టాల్ట్ వాదుల బదలాయింపు సిద్ధాంతం ఏది? ఓకే, సిక్స్టీన్త్ క్వశ్చన్, అభ్యాసన బదలాయింపులో గెస్టాల్ట్ వాదుల బదలాయింపు సిద్ధాంతం అనేది ఏది అని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, స్మృతిని గుర్చిన అనే చిరస్మరణీయ ప్రయోగాలు చేసిన వారు, అంటే స్మృతికి సంబంధించి అనేక ప్రయోగాలు చేసిన వారు ఎవరు అని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో చాలా అంటే మనకు తెలిసినటువంటి బిట్స్ అనేవి ఎక్కువ ఉండడం జరిగింది. ఖచ్చితంగా అందరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఎబ్బింగ్ ఆజ్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option one. Okay, next video చూడండి ఫ్రెండ్స్. సారీ, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ అభ్యాసనం అంటే అనుభవం ద్వారా రక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించింది. సారీ, ఇక్కడ శిక్షణ అని ఉండాలి ఫ్రెండ్స్. ప్రింటింగ్ అనేది అంటే టైప్ అనేది తప్పు పడడం జరిగింది. ఇక్కడ అభ్యాసనం అంటే అనుభవం ద్వారా శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అను నిర్వచించిన వారు ఎవరు? ఇక్కడ శిక్షణ. ఓకే, కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి కరెక్ట్ ఆన్సర్ గెట్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆల్రెడీ ఇది రిపీట్ అయింది అనుకుంటున్న క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఏ ఇక్కడ వక్రరేఖలో అంటే వక్రరేఖలో కాలం గడిచే కొద్దీ దక్షత పెరుగును. ఏ వక్ర సారీ ఇక్కడ వక్క అనబడ్డది, వక్రరేఖ. వక్రరేఖలో కాలం గడిచే కొద్దీ దక్షత అనేది పెరుగును. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆరోహణ ఆరోహణ వక్రరేఖ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కార్యసాధక నిబంధనం వల్ల వెలుగులోకి వచ్చిన నూతన అభ్యాసన పద్ధతి. కార్యసాధక నిబంధనం వల్ల వెలుగులోకి వచ్చినటువంటి నూతన అభ్యాసన పద్ధతి ఏంటి అని ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ ఈజీ క్వశ్చన్ అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ను ప్రతి ఒక్కరూ కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కార్యసాధక నిబంధనం వల్ల వెలుగులోకి వచ్చిన నూతన అభ్యాసన పద్ధతి ఏంటంటే కార్యక్రమయుత అభ్యాసనం. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. Next twenty one question చూసుకున్నట్లయితే జీవించడం ద్వారా నేర్చుకోవడం అను సిద్ధాంతం ఆధారపడి ఉన్న బోధన ఏది? జీవించడం ద్వారా నేర్చుకోవడం అను సిద్ధాంతంపై ఆధారపడి ఉన్న బోధనా పద్ధతి ఏది అని ఇక్కడ అడగడం జరుగుతుంది. ఏదైతే మెథడ్ ఉందో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాజెక్టు పద్ధతి ఆప్షన్ వన్ అనేది ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ అభ్యాసన ప్రగతిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి అవసరమైన మార్పులు చేసుకోవడానికి అవసరమైనది. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మూల్యాంకనం ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ పసిపిల్లల, జంతువుల, అదేవిధంగా పక్షుల ప్రవర్తనాంశాలను అధ్యయనం చేయడానికి ఉత్తమమైన పద్ధతి. ఎవరెవరినంట? పసిపిల్లలని, అదేవిధంగా జంతువుల, పక్షుల ప్రవర్తనాంశాలను అధ్యయనం చేయడానికి ఉత్తమమైనటువంటి పద్ధతి. ఇక్కడ నాలుగు పద్ధతులు అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు తెలిసినటువంటి కరెక్ట్ ఆన్సర్ అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ అసంచరిత పరిశీలన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ అభ్యాసన ప్రక్రియను నిర్ధారించడానికి ఉపాధ్యాయుడు అనుసరించే విధానమే పద్ధతి అని ఇక్కడ ఎవరన్నారు? ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అభ్యాసన ప్రక్రియను నిర్ధారించడానికి ఉపాధ్యాయుడు అనుసరించే విధానమే పద్ధతి అని ఎవరన్నారు? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే Wesley and Stanley option one అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ పద్ధతికి సంబంధించినటువంటి నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది.
సో నెక్స్ట్ చూసినట్లయితే శీర్షిక పద్ధతి దోషం కానిది. ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ అనమాట ఇది. శీర్షిక పద్ధతి దోషం కానిది ఏంటి అని ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటిలో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్ సంబంధించి కరెక్ట్ ఆన్సర్ తార్కిక క్రమం అనేది ఉండదు, ఇది శీర్షిక పద్ధతిలో దోషం కాదు అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక డాష్. విద్యా ప్రణాళిక డాష్. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, ఏదైతే దీనికి సూటబుల్గా ఉంటుందో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ కరెక్ట్ ఆన్సర్ని. ఓకే, మనం చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ జీ విద్యా ప్రణాళిక అనేది జీవితానికి సంబంధించిన అభ్యాసన అనుభవాల మొత్తానికి సంబంధించింది అన్నమాట. కాబట్టి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పిల్లలు తమ కోసం తాము స్వేచ్ఛగా, భయరహితంగా, అదేవిధంగా మానసికంగా ఒక పనిలో పూర్తిగా నిమగ్నం కావడానికి ఏమంటారు? కావడాన్ని ఏమంటారు? అంటే ఇక్కడ పిల్లలు తమ కోసం తాము స్వేచ్ఛగా, బహిరహితంగా, మానసికంగా ఒక పనిలో పూర్తిగా నిమగ్నం కావడాన్ని ఏమంటారు అని ఇక్కడ అడగడం జరుగుతుంది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఈ నాలుగు ఆప్షన్ చూసి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే పాల్గొనడం, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, గురువు శిష్యుల మధ్య ఉండవలసింది అంతరంగిక అభేదం. ఇది లేనప్పుడు గురువు ఇచ్చేది లేదు. అంటే ఇక్కడ ఇది లేనప్పుడు గురువు ఇచ్చేది లేదు, పిల్లలు పొందేది లేదు అని నిర్వచించింది ఎవరు? ఓకే, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, గురు శిష్యుల మధ్య ఉండవలసింది అంతరంగిక అభేదం. ఇది లేనప్పుడు గురువు ఇచ్చేది లేదు, పిల్లలు పొందేది లేదు అని నిర్వచించింది ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి నాలుగురు తత్వవేత్తలు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళ యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మనం కనుక ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ వన్ ఠాగూర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కనీస అభ్యాసన స్థాయిలను సాధించడం అనగా సామర్థ్యాలలో ఎంత శాతం సాధించడం. కనీస అభ్యాసన స్థాయిలను సాధించడం అనగా సామర్థ్యాలలో ఎంత శాతం సాధించడం. ఇక్కడ చూసుకున్నట్లయితే పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనీస అభ్యాసన స్థాయిలను సాధించడం అనగా సామర్థ్యాలలో ఎంత శాతం సాధించడం అంటే ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది ఎయిటీ పర్సెంటేజ్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, వార్షిక పరీక్షలు ఏ మూల్యాంకనం కిందికి వస్తాయి? వార్షిక పరీక్షలు అనేవి ఏ మూల్యాంకనం కిందికి రావడం జరుగుతుందంటే సంగ్రహ మూల్యాంకనం. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన వీడియోని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకున్నా ఖచ్చితంగా కా కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముందుగా మీరు చూసే ప్రయత్నం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకా మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మీ విజయానికి మన వీడియోస్, మనది ఏదైతే యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు పొందుతున్నటువంటి విజ్ఞానం ఉందో ఖచ్చితంగా మీకు ఒక అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. Thank you, have a nice day.